2023 మే నెల కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచింది. అంతా బాగానే ఉంది, పూర్తి మెజారిటీ సంపాదించుకుంది. అధిష్టానం సంతోషపడింది. అధిష్టానం సిద్ధరామయ్యని, డీకే శివకుమార్ని ఇద్దరిని ప్రశంసించింది. కానీ ఇద్దరూ సీఎం క్యాండిడేట్లు. చివరికి సీనియర్ అయినటువంటి సిద్ధరామయ్యని సీఎం కుర్చీలో కూర్చోబెట్టి 2.5 సంవత్సరాలు మీరు, ఆ తర్వాత 2.5 సంవత్సరాలు డీకే శివకుమార్ అని సర్ది చెప్పి ప్రమాణ స్వీకారం అయిపోయింది. 2.5 సంవత్సరాలు కళ్ళు మూస్తే అయిపోయినట్లుగా అయిపోయింది. మన కిందటి నెల అక్టోబర్ తోటే 2.5 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఇప్పుడు డీకే శివకుమార్ యొక్క అనుచరులందరూ కూడా మరి మా నేత ఎప్పుడు సీఎం కుర్చీలో కూర్చుంటాడు, ఇలా ఆవేదన చెందుతున్నారు. చెందుతుంటే సిద్ధరామయ్య ఏమంటున్నాడు, 2028 వరకు నేనే సీఎంగా ఉంటాను, ఆ తర్వాత డీకే శివకుమార్ని ప్రతిపాదిద్దాం మనందరం కలిసి అని అధిష్టానాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాడు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే డీకే శివకుమార్కి సీఎం కుర్చీలో కూర్చోవాలని ఉంది, కానీ అధిష్టానం మాటని ధిక్కరించకూడదు. ఒకవేళ అధిష్టానం సిద్ధరామయ్య చెబుతున్నట్లుగా వచ్చే ఎన్నికల్లో తనని సీఎం అభ్యర్థిగా ప్రకటించినా బీజేపీ ఖచ్చితంగా అక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ కాంగ్రెస్ ఓడిపోతే నా పరిస్థితి ఏంటి? ఈ తెలివితేటలు ఉన్నాయి కాబట్టి సిద్ధరామయ్య ఇప్పుడు 2028 వరకు ముఖ్యమంత్రిగా ఉంటానంటున్నాడు. మళ్ళీ రేపు కాంగ్రెస్ ఓడిపోతే ఖచ్చితంగా ఇక్కడ మరి నా పరిస్థితి శూన్యమైపోతుంది. నా అనుచరులందరూ కూడా నా మీద కోపం పెంచుకుంటారు. ఎందుకంటే వాళ్ళు కూడా తనని సీఎంగా చూడాలనుకుంటున్నారు, అలాగే కొన్ని కాంట్రాక్టులు వాళ్ళకి కావాలనుకుంటారు, వాళ్ళు డబ్బులు సంపాదించాలనుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు సిద్ధరామయ్య యొక్క వర్గం మాత్రమే అక్కడ లాభపడుతుంది, డీకే శివకుమార్ వర్గాన్ని పక్కన పెట్టేస్తున్నారు. అందుకని వీళ్ళు ఇలాగనుకుంటే ఇప్పుడు సిద్ధరామయ్య ఏమొచ్చేసి 2028 వరకు నేనే ఉంటానని బయట బహిరంగంగానే చెబుతున్నాడు. ఇప్పుడు డీకే శివకుమార్ యొక్క ఆవేదన అదే, 2028లో నేను ముఖ్యమంత్రి అభ్యర్థిని, ఆ రోజు పరిణామాలు ఎలాగైనా ఉన్నాయి, నేనే ముఖ్యమంత్రిని, పార్టీ వరకు పరిణామాలు ఎలాగున్నా ముఖ్యమంత్రి అతనే. కానీ బీజేపీ ఇప్పుడు ఈ విధంగా చూస్తుంటే మొత్తం బీహార్లో చూస్తున్నట్ల రేపు తమిళనాడు, పశ్చిమ బెంగాల్, కేరళ, అస్సాము, పుదుచ్చేరి ఈ రాష్ట్రాల్లో కీలకంగా మారుతుంది. ఖచ్చితంగా తర్వాత కర్ణాటక ఎన్నికలు 2028లో ఏ ఇది లేకుండా కొట్టేస్తుంది. 2027లో కూడా గుజరాత్ అందే అవుతుంది, ఆ వైపులో ఉంటుంది. కాబట్టి డీకే శివకుమార్ ఇప్పుడు మింగలేక, కక్కలేక, ఏమీ చెయ్యలేక, అధిష్టానం దగ్గరికి వెళ్ళలేక, గట్టిగా మాట్లాడలేక ఇలాంటి సందిగ్ధంలో ఉన్నాడు. అయితే అతను ఏంటంటే మరి సిద్ధరామయ్యని చైర్ నుంచి దించేస్తే పార్టీ రెండు ముక్కలు అయిపోద్ది అంటున్నారు కదా, మరి ఇప్పుడు నాకు సీఎం కుర్చీ ఇవ్వకపోతే పార్టీ రెండు ముక్కలు అవ్వదా? ఆయనకి ఉంది ఆ ఉద్దేశం, పార్టీని రెండు ముక్కలు చేయాలని ఉద్దేశం లేదు, కానీ ఆ పవర్ నాకు ఉంది కదా అనే ఉద్దేశంతో ఆవేదనతో ఉన్నాడు. పార్టీని రెండు ముక్కలు చేయలేడు, సీఎం కుర్చిస్తారేమోనని ఆశతో బయటికి రాలేడు. ఇలాంటి పరిస్థితుల్లో డీకే శివకుమార్ ఉంటే ఆయన అనుచరులు ఏమొచ్చేసి అసంతృప్తితో ఉన్నారు. మరో 2-3 నెలల్లో గనక అంటే సంక్రాంతి లోపు సీఎం కుర్చీలో కనుక కూర్చోకపోతే ఇక మనం ఎప్పటికీ కూడా కూర్చోలేము. ఇక ఆ తర్వాత ఆయనే కూర్చుంటాడు. తర్వాత కాంగ్రెస్ వస్తుందో రాదో తెలియదు. ఎందుకంటే లాస్ట్ టైం బీజేపీ గెలుస్తుంది అనుకున్నాం, కానీ బీజేపీ ఓడిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ గెలుస్తుంది అనుకుంటాం, కానీ ఈసారి కాంగ్రెస్ గెలిచే పరిస్థితుల్లో లేదు. సరైనటువంటి ఫండు రావట్లేదు. ఇప్పటికే బెంగళూరు మొత్తం కూడా అందరూ అసహించుకుంటున్నారు. IT వాళ్ళందరూ బహిరంగంగానే విమర్శిస్తున్నారు. అంటే ఎంత వ్యతిరేకత ఉందో అర్థం చేసుకుంటారు. 2.5 సంవత్సరాలకి ఇంత వ్యతిరేకత ఉంటే మరో 2 సంవత్సరాలు ఖచ్చితంగా ఈ వ్యతిరేకత అలాగే ఉంటుంది. మన వాటర్ ప్రాబ్లం ఇవన్నీ కూడా పెద్ద నష్టాన్ని పూడుస్తాయి అనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. అది కూడా కరెక్టే.